మీరందరూ కూడా దివాళీ పండుగ ఆనందోత్సవాల నడుమ జరుపుకున్నారని భావిస్తా ఉన్నా.
మీ బోడీ బాగుందండి, బాగా జరిగింది.
నేను నా కుటుంబం కూడా దివాళీ చాలా బాగా జరుపుకున్నాం. అందరూ కూడా ఆనందంగా ఉన్నారు, సుఖ సంతోషాలతో ఉన్నారు. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దివాళీ పూట కూడా నవ్వులు లేకుండా ఈశ్రోం అంటూ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు వైసీపీ పార్టీ వాళ్ళే. ఎందుకంటే పక్కన పెట్టుబడులు వస్తూ ఉన్నాయి, పండుగను కూడా లెక్క చేయకుండా స్వతహాగా దీపావళి అనగానే మన ఇళ్లలో పిల్లలతోటి జరుపుకోవాలి, ఉండాలి అని ఆలోచిస్తాం. కానీ ఇంటిలో పిల్లల్ని కూడా పక్కన పెట్టేసి, కుటుంబాన్ని పక్కన పెట్టేసి, రాష్ట్ర యొక్క శ్రేయస్సు, యువత యొక్క భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ఆస్ట్రేలియాలో రాష్ట్రం కోసం పరితపిస్తా ఉన్న IT మరియు విద్యాశాఖ మంత్రి గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఇది ప్రతి ఒక్కరు కూడా అభినందించాల్సిన అంశం. పండగ కదా, రెండు రోజులు బ్రేక్ తీసుకుందాం, దాని తర్వాత తర్వాత విషయాలు చూద్దామని ఆలోచించి ఈ తరుణంలో పండగ పూట ఆస్ట్రేలియాలో ఉండడం అన్నది అందరూ కూడా అక్రాస్ పార్టీస్ అప్రిషియేట్ చేయాల్సిన అంశం. ఇప్పటికే గూగుల్, కాగ్నిజెంట్ లాంటి ఎన్నో దిగ్గజ కంపెనీల్ని తీసుకొచ్చి ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించి విశ్రాంతి తీసుకోకుండా ఈ విధంగా కష్టపడుతున్నారు అని అంటే కూటమి ప్రభుత్వం యొక్క ఆలోచన విధానం మీరు అర్థం చేసుకోవాలి. మా ఎజెండా మీకు అర్థం అవ్వాలి. మీడియా ద్వారా ప్రజల్ని కోరుతా ఉన్నాం, ప్రజలు మీరు ఆలోచించాలి, ఏ విధంగా చేస్తున్నారు అన్నది మీరు అర్థం చేసుకోవాలన్నది మా తాలూకు ఆలోచన. ఈ మధ్య Rajahmundry లోని కొంతమంది మాట్లాడుతూ ఇన్వెస్ట్మెంట్లన్నీ గుడివాడ అమర్నాథ్ తీసుకొచ్చాడని చెప్తా ఉన్నారు. నాకు బాగా గుర్తు, దావోస్కి వెళ్ళమంటే ఎందుకు వెళ్ళలేదంటే అక్కడ చలి ఎక్కువగా ఉంటుంది, చాలా ఇబ్బందిగా ఉంటుందని చెప్పిన వ్యక్తి, గుడ్డు పురాణాన్ని తీసుకొచ్చిన వ్యక్తి, కోడిగుడ్డు అమర్నాథ్ తోటి కూటమిలో ఉన్న నాయకుడు, రాష్ట్రానికి ఎన్నో రాష్ట్రాలు పోటీ పడతా ఉన్నా కూడా ఈ రాష్ట్రానికి గూగుల్ తీసుకొచ్చిన వ్యక్తి, అతనితోటి పోటీ పడే విధంగా వీరిద్దరు కూడా సరిసమానం అని మాట్లాడే విధానం చూస్తూ ఉంటే వీరి యొక్క రాజకీయ పరిణితి ఏ విధంగా ఉన్నదన్నది కూడా మనం ఆలోచించుకోవాలి.
మీరు గమనించండి, గూగుల్ ఈ రాష్ట్రానికి వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు, ఆర్థిక శాఖ మంత్రులు నిర్మలా సీతారామన్ గారు ఇచ్చిన సహకారం, ప్రోత్సాహంతో గూగుల్ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చిన తర్వాత పక్కనే ఉన్న తమిళనాడు రాష్ట్రంలో రాజకీయాలు ఎలా ఉన్నాయో చూడండి, రాజకీయ రగడ ఏ విధంగా ఉందో చూడండి. గూగుల్ సీఈఓ ఏదైతే తమిళనాడు మూలాలు కలిగిన వ్యక్తి, రాష్ట్ర మూలాలు కలిగిన వ్యక్తి సీఈఓ, అలాంటి వ్యక్తి మన రాష్ట్రవాసి అయి అధికారంలో డిఎంకే ఏం చేస్తుందని ఏడిఎంకే అంటే వాళ్ళిద్దరు రగడ చూస్తూ ఉంటే మనం అర్థం చేసుకోవాలి, గూగుల్ అన్నది చిన్న విషయం కాదు, మన రాష్ట్రానికి వచ్చిందంటే అది చిన్న విషయం కాదు. ముమ్మాటికి ఎంత ప్రయత్నం చేసినా కేంద్ర ప్రభుత్వం ఒక సహకారం ఉంటేనే జరుగుతుంది. మేము ఎప్పుడు అనేవాళ్ళం డబుల్ ఇంజన్ సర్కార్, డబుల్ ఇంజన్ సర్కార్ అన్నదానికి నిదర్శనం గూగుల్. అది ప్రజలు గమనించాలి. ఇది జరుగుతూ ఉండగా రాజకీయ విమర్శలు ఎంత దారుణం అంటే, ఓ పక్కన తమిళనాడులో రాజకీయ పార్టీలన్నీ కొట్లాడుకుంటా ఉంటే గూగుల్ ఇక్కడికి వచ్చిందని, ఇక్కడ రాజకీయ పార్టీ ఏదైతే ఉందో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, దౌర్భాగ్యం, మన దురదృష్టం. వాళ్ళేమంటారు, ఆ గూగుల్ వల్ల ఏం పని లేదు, పెద్ద ఏం ఉద్యోగాలు వచ్చావు, అది మేము ఎప్పుడో ఆలోచించాడు తెచ్చేద్దామని, మా జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్కెచ్ చేశారు అని వాళ్ళు మాట్లాడారు. అంటే రాజకీయంగా ఎదుటివాడు చేసే మంచిని కూడా మీరు స్వాగతించలేని పరిస్థితిలో మీరు ఉన్నారు అని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రానికి మేలు జరుగుతూ ఉంటే జీర్ణించుకోలేని పరిస్థితిలో ఈ పార్టీ ఉంది అని అంటే దౌర్భాగ్యం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇలాంటి వ్యక్తులు ఉండడం. మీరు గమనించండి, లోకేష్ గారు ఆస్ట్రేలియాలో ఉన్న తర్వాత ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఏదైతే ష్రింప్ ఎక్స్పోర్ట్స్ ఉన్నాయో, అంటే ఆస్ట్రేలియా ఇంపోర్ట్ చేసుకుంటుంది ష్రింప్ ఇంపోర్ట్స్, దాని మీద గత ఎనిమిది సంవత్సరాలుగా బ్యాన్ ఉంది. లోకేష్ గారు ఆస్ట్రేలియాకి వెళ్ళిన తర్వాత అక్కడ సంప్రదింపులు చేసిన తర్వాత ఆ బ్యాన్ని ఈరోజు ఆస్ట్రేలియా ప్రభుత్వం ఎత్తివేసిందన్న విషయం కూడా గమనించాలి. ఏ తరుణంలో జిఎస్టీకి జరుగుతున్న ఇబ్బందుల రీత్యా ఈ ష్రింప్ ఏదైతే ఎక్స్పోర్ట్స్ అంతా కూడా కొద్దిగా ఇబ్బందులు ఉన్నాయన్న తరుణంలో Andhra Pradesh largest exporter of shrimp అయి ఉండ రాష్ట్రంగా ప్రత్యామ్నాయంగా ఏ విధంగా చేయాలన్న ఆలోచనతోటి ఇక్కడ ఉన్న కూటమి నాయకత్వం కష్టపడి ఈ రోజున ఆస్ట్రేలియా ఏదైతే బ్యాన్ ఉందో ఆ బ్యాన్ కూడా ఎత్తివేసిందన్న విషయం కూడా రాష్ట్ర ప్రజలకి తెలియచేస్తూ గర్వపడతా ఉన్నాం.
పండగ పూట ఎక్కడ ఉన్నారన్న అంశం ఒకటైతే, ఎనిమిది సంవత్సరాలుగా ఏదైతే ఆ బ్యాన్ ఉందో ఇంపోర్ట్స్ మీద, ఆ బ్యాన్ కూడా ఆస్ట్రేలియన్ గవర్నమెంట్ ఎత్తివేసింది అని అంటే శుభ పరిణామం. అంటే ఒక పక్కన ఉద్యోగ అవకాశాలు, మరో పక్కన వ్యాపారవేత్తల యొక్క సాధక బాధల్ని ఈ కూటమి ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని అవగాహన చేసుకుంటా ఉంది. మరి గత ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ ఏం చేశారా అంటే ఏకైక ఎజెండా విధ్వంసం, ఆర్థిక అరాచకాలు, నేరాలు. విధ్వంసంతో మొదలుపెట్టారు. ప్రజా వేదిక కూల్చివేత నుంచి మొదలు పెట్టుకుంటూ వెళ్తే అన్ని విధ్వంసాలు, ఆర్థిక అరాచకాలే. దాని మించి వాళ్ళు కొత్తగా చేయగలిగింది ఏదీ లేదు. వాళ్ళు ఎలాంటి వ్యక్తులంటే, మీరు కల్తీ మద్యం ఏదైతే ఉందో, ఈరోజు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు పచ్చి అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నారు. ప్రజల ప్రాణాలతో ఏ విధంగా చెలగాటం ఆడారన్నది అనేక సందర్భాల్లో తెలుగుదేశం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము తెలియచేశాం. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఈ కల్తీ మద్యం ఆ మాఫియా మూలాలు ఎక్కడరా ఉన్నాయి అని అంటే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నాయి. ఎంత రాజకీయంగా దిగజారుడండి. వాళ్ళ దగ్గర ఉన్న వ్యక్తుల్ని ఎన్నికల ముందు మన దగ్గరికి పంపిస్తారు. మా దగ్గరికి పంపించి ఇదిగో మేము కాదు మీరు చేశారని చెప్తారు. చేయడమే కాదు, మళ్ళీ వెంటనే ఫేక్ పబ్లిసిటీ మొదలు పెడతారు, పేటీఎం కుక్కలు వచ్చేస్తారు. వాళ్ళు ఇదే దుష్ప్రచారం. అసలు కల్తీ మద్యానికి బ్రాండ్ అంబాసిడర్ ఎవర్రా అంటే వైఎస్ఆర్సీపీ. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కల్తీ మద్యం అన్నది వైసీపీ ప్రభుత్వం నుంచి వచ్చిన వారసత్వ వారసత్వ సంపద, వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన వారసత్వ సంపద. వాళ్ళు ఏ విధంగా కల్తీ మద్యంతో ప్రాణాలు, ప్రజల యొక్క ప్రాణాలతో చెలగాటం ఆడారన్నది మనం అనేక సందర్భాల్లో చూస్తున్నాం. ఇప్పటికీ కూడా గవర్నమెంట్ హాస్పిటల్లోని రికార్డ్స్ తీయిస్తే గత ఐదు సంవత్సరాలు లివర్ ఇష్యూస్ తోటి ఇవన్నీ ఎలా ఉన్నాయన్నది కూడా మనం చూసాం. అలాగే జంగారెడ్డిగూడెంలోని కల్తీ మద్యం వల్ల ఇరవై ఏడు మంది ప్రాణాలు కోల్పోతే మరి ఆనాడు శాసనసభ్యులందరూ కూడా విజయవాడ నుంచి పరామర్శించడానికి వెళ్తే ఏ విధంగా ప్రవర్తించారో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మనకి గుర్తుంది. రానివ్వకుండా ఎక్కడికక్కడ అడ్డంకులు సృష్టించి చాలా ఇబ్బందులు పెట్టారు. ఈరోజు స్పెషల్ టాస్క్ ఫోర్స్ ఏర్పరిచేసరికి వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెడతా ఉన్నాయి, వాస్తవాలు బయటకు వస్తూ ఉన్నాయి, ప్రజలకి తెలుసు. ఈరోజు గమ్మత్తు ఏంటంటే ప్రజలకు అన్నీ తెలుసు, కల్తీ మద్యం బ్రాండ్ అంబాసిడర్ ఎవరిలో తెలుసు, ఏం చేశారో అన్నీ తెలుసు. తెలుసు కాబట్టే మిమ్మల్ని తిరస్కరించి పదకొండు సీట్లతో కూర్చోపెట్టిన నిసిగ్గుగా మరలా వచ్చి మీరే చేస్తున్నారని చెప్పడం వాళ్ళ పార్టీ మనుషుల్ని మా దగ్గరికి పంపించి మరలా వాళ్ళందరూ మీ మనుషులే అని చెప్పి దుష్ప్రచారం చేయడం అన్నది నిజంగా చెప్పాలి, ఇవంతా కూడా వాళ్ళకే చెల్లుతుంది. ఏదైనా ఒక అబద్ధాన్ని పదిసార్లు చెప్పి నిజం చేయాలన్న ఆలోచన రాజకీయం అన్నది వైఎస్ఆర్సీపీకే చెల్లుతుంది. ఈరోజు ఈ ప్రభుత్వం ఎంత చిత్తశుద్ధి ఉందంటే ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ నిన్ననే మా కూటమి నాయకులు కూడా వెళ్ళి కొన్ని షాప్స్ దగ్గర యాప్ ఎలా పనిచేస్తూ ఉందన్నది కూడా తెలుసుకున్నాం. CM Chandrababu నాయుడు గారు స్వయంగా జీరో టాలరెన్స్ విధానంతో ఎవరు తప్పు చేసినా ఉపేక్షించేది లేదు. ఎందుకంటే మద్యం మీద చాలా క్లియర్గా ఉంది కూటమి ప్రభుత్వం. అలాగే ఈ యాప్ కూడా, సురక్ష యాప్ కూడా మీరు చూడొచ్చు, దాని యొక్క విధానం, దానివల్ల మేలు. ఎందుకంటే స్కాన్ చేసిన వెంటనే డిస్టిలరీ నుంచి ప్రొడక్ట్ ఎప్పుడు మ్యానుఫ్యాక్చర్ అయ్యింది అన్నీ కూడా చాలా ట్రాన్స్పరెంట్గా మనం దాంట్లో చూసుకునే అవకాశం ఈరోజు ఈ యాప్ మనం ప్రొవైడ్ చేస్తూ ఉంది. కేవలం పారదర్శకత, వినియోగదారుడు ఎవరైనా సరే వాళ్ళకి అవగాహన ఉండాలి, తెలియాలి వాస్తవాలు. అంతేకాని డిస్టిలరీస్ అన్నీ కూడా చీకటి మాటను పెట్టి ఇష్టానుసారంగా చేసుకొని డిజిటల్ డిజిటల్ ట్రాన్సాక్షన్స్ అవకాశం ఉన్న క్యాష్ ట్రాన్సాక్షన్స్ చేసుకొని ఎవరికి కూడా తెలియకుండా ఆ సొమ్మునంతా కూడా అడ్డగోలుగా దొడ్డిదారిని పంపించి ఈ విచ్చలవిడితనం అన్నది ఉండకూడదు, జవాబుదారం ఉండాలని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు డిజిటల్ ట్రాన్సాక్షన్ చేయిస్తున్నారు. మీకు ఏదైతే సురక్ష యాప్ను కూడా ప్రజలకి తెలిసే విధంగా కూడా చేస్తూ ఉన్నారు. అలాగే రాజకీయాలు చూస్తూ ఉంటే చాలా ఆశ్చర్యంగా ఉంటా ఉన్నాయి ఈ మధ్యన. అంటే మరీ రాజకీయ వ్యభిచారం ఎక్కువైపోయింది, రాజకీయ వ్యభిచారమే. ఎందుకంటే జోగి రమేష్ గారు అన్న వ్యక్తి అడ్డగోలుగా దొరికిన తర్వాత కూటమి ప్రభుత్వం కల్తీ మద్యం తయారు చేస్తుందని ప్రజల్ని దారి మళ్లించి ఒక మాస్టర్ ప్లాన్. ఎందుకంటే నిందితులు అందరూ కూడా జోగి రమేష్ గారితో ప్రయాణం చేశారు, ఫోటోలు ఉన్నాయి. సరే ఫోటోలు అంటారా, జరుగుతూ ఉంటుంది ప్రక్రియ, ఇద్దరు ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నా కూడా దొరికిన తర్వాత అడ్డగోలుగా ఒక మీ ఒక మీడియా ఛానల్కి వెళ్ళడం, ఇంటర్వ్యూ ఇవ్వడం, నేను శుద్ధపోసని, నేను చాలా మంచివాడిని, నేను పద్ధతిని అని చెప్పినట్లు ఉంది. ఏదో ఉంది కదా సామెత, పతివ్రత పరవాన్నం వండితే తెల్లారు చ చల్లారలేదంట. అలాగా వైసీపీ వాళ్ళు ఈ పతివ్రత మాటలు మాట్లాడుతుంటే తెల్లార్లు చల్లారట్లేదట. అది వీళ్ళ రాజకీయాలు ఎంత చండాలంగా ఉన్నాయని అంటే రాష్ట్రంలోనే కాదు, ఆఖరికి ఈ నియోజకవర్గంలో కూడా ఇదే జరుగుతూ ఉంది. ఈ నియోజకవర్గంలో కూడా ఎందుకు చెప్తా ఉన్నామంటే, అధికారం కోల్పోయిన తర్వాత ఒక రాజకీయ పార్టీలో కొంతమంది దూరం అవుతారు రాజకీయ పార్టీకి. కొంతమంది దూరం దేనివల్ల అవుతారు? గుర్తింపు దక్కలేదనో, లేకపోతే గౌరవం దక్కట్లేదనో, ఆత్మాభిమానం దెబ్బతిందనో, వివిధ కారణాలు దూరం అవుతారు. సరే, దూరం అవుతున్న వ్యక్తులు రాజకీయ పార్టీగా మనకు ఒక నైతికత ఉండాలి, విలువ ఉండాలి. దూరమై రానివాడు ఏదైనా తప్పుడుగా సంకేతాలు పంపిస్తే పార్టీ నుంచి సస్పెండ్ అయినా చేసుకోవాలి. ఇది రాజకీయ పార్టీగా మనం చేసుకోవాల్సింది. కానీ ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ నాయకుడు భరత్రామ్ ఎంత దారుణమైన రాజకీయ వ్యభిచారం అంటే, మా దగ్గర ఒక కార్పొరేషన్ చైర్మన్ ఉండేవాడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది. ఇక్కడి నుంచే తన స్వార్థ రాజకీయాల కోసం పార్టీ ఓడిపోయినంటే పోయాడు అధికార పార్టీ, ఎందుకంటే వీళ్ళు ఉండలేరు. సరే, ఐదేళ్ళు అక్కడ ఉన్నాడు సరే అని అనుకుంటే, ఉన్న ఐదేళ్ళు నోరు నోరు అదుపులో లేకుండా చంద్రబాబు నాయుడు గారిని, Pawan Kalyan గారిని, Nara Lokesh గారిని, ఇక్కడున్న నాయకత్వాన్ని ఇష్టం వచ్చినట్లు టప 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 పేలాడు. ఒక్కసారి అధికారం కోల్పోయినంటనే ఆ వ్యక్తి ఇప్పుడు మా వైపు ఆకర్షిస్తూ ఉన్నాడు, మా ఇళ్ల చుట్టూ తిరుగుతూ ఉన్నాడు. ఏదో వైఫై ఉంటే ఇంటి చుట్టూ తిరుగుతున్నట్లు ఎక్కడైనా కనెక్ట్ అవుద్దేమో అన్నట్లు. సరే, అతను ఒకడైతే ఇంకోళ్ళు ఉన్నారు పుణ్య దంపతులు. ఎంత దారుణం అంటే వాళ్ళిద్దరూ నారా చంద్రబాబు నాయుడు గారు అన్యాయంగా అరెస్ట్ అయినప్పుడు నారా భువనేశ్వరి గారు స్వామిని దర్శనం చేసుకోవడానికి గుడికి వెళ్తే గంటన్నర సేపు కారులో కూర్చోబెట్టారు ఆ పుణ్య దంపతులు. అలాగని వాళ్ళైనా రాజకీయంగా అయినా పొడిచారా అంటే రెండు వేల పంతొమ్మిదిలోనే ఆ వార్డులో మెజార్టీ టీడీపీ ఆ రోజున వచ్చింది, ఇరవై నాలుగులో కూటమి బంపర్ మెజార్టీ వచ్చింది. అంటే రాజకీయంగా సన్యాసులు, స్వార్థపరులు, రాజకీయంగా పదవులు పొందారు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు. భరత్రామ్కి లెఫ్ట్ రైట్ కింద ఇలా ఉండేవారు. అంటే నేను అడిగేది ఒకటే భరత్రామ్ని, నువ్వు కూడా ట్రెండ్కి అనుగుణంగా ఈ రాజకీయ వ్యభిచారాన్ని కొనసాగిస్తున్నావా? నీ పార్టీ వాళ్ళు మా దగ్గర ఎందుకయ్యా పొర్లి పొర్లి దొరుకుతున్నారు?
నువ్వెందుకు మా అధికార పార్టీకి, మా కూటమికి సంబంధించిన ఒక సీనియర్ ప్రజాప్రతినిధి నీ కారులో ఎక్కించుకొని కాలు పిసికి మరి గమ్యస్థలం ఏదైతే అనపర్తి వరకు నువ్వే చేర్చి ఈ పుణ్య దంపతులను చేర్చుకోమని ఎందుకు బతిమాలుకుంటున్నావు? రాజకీయంలో పోరాడే తత్వం లేదా? వెంటనే జారిపోతారా ఎలాగా? సరే తెలిసి ఈరోజు నగరంలో అందరూ కోడే కోస్తా ఉన్నారు వీళ్ళందరూ. సరే వాళ్ళు వస్తారు, వచ్చినప్పుడు మా గుమ్మం దగ్గర ఏం పెట్టాం కదా మీరు రాకూడదని కనబడతారు, ఫోటో దిగుతారు. రాజకీయం ట్రెండ్ అదే, ఫోటోలు పెట్టుకుంటారు. కానీ మేము స్వాగతించాలి కదా. కూటమి మేము అందరం సఖ్యతగా ఉన్నాం, మాకెవరూ కూడా ఇప్పుడు వచ్చి మమ్మల్ని స్టెఫ్నీలు ఎట్టుకుని లేపక్కర్లా. కష్టకాలంలో పోరాడాం, నిలబడ్డాం, ఈరోజు నిలతొక్కున్నాం, ఈరోజు ఇక్కడ ఉన్నాం. కష్టకాలంలో వీళ్ళు ఎవరో మాతో లేనప్పుడు వీళ్ళు వచ్చి మాకు ఏం పొడి చేస్తారు? కాబట్టి మాకు ఎవరు కావాలో ఎవరొద్దో తెలుసు, మా జెండా మోసిన నాయకులు ఎవరో తెలుసు, కార్యకర్తలు ఎవరో తెలుసు. వాళ్ళకి మంచి చెడులు చూసుకుంటున్నాం, గౌరవం ఇస్తా ఉన్నాం. రాజకీయంగా కోరే గౌరవాన్ని కమిటీల రూపంలో అనేక విధాలుగా ఇచ్చుకుంటూ వెళ్తా ఉన్నాం. సరే, నీ మనుషులు వైసీపీ వాళ్ళు మా చుట్టూ తిరుగుతున్నప్పుడు వాళ్ళ మీద క్రమశిక్షణ చర్యలు కూడా తీసుకోలేని దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉన్నావా? అంటే నీకు తెలిసే వాళ్ళని పంపిస్తున్నావా, లేకపోతే నీకు తెలియకుండా వాళ్ళు వచ్చారని అంటే నువ్వు ఎందుకు చర్యలు తీసుకుంటలేదు? లేకపోతే వాళ్ళని పంపించి నెక్స్ట్ నువ్వు కూడా ట్రాక్ లైన్ వేసుకుంటున్నావా? ఇలాంటి వాళ్ళు ఆ వైసీపీలో ఉన్నది. ఇది రాజకీయ ట్రెండ్. అంటే మా వాళ్ళకి కూడా మేము స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం. మేము జనసేన, బీజేపీ, టీడీపీ కానీ ఒక మాట మీద ఉన్నాం. ఎవరు వచ్చినా మా వాళ్ళు ఎవరైతే కష్టకాలంలో కష్టపడి జెండా మోస్తున్నారో వాళ్ళకి తగిన ప్రాధాన్యత ఇస్తూ వాళ్ళు గౌరవం ఇస్తూనే ముందుకెళ్తా ఉన్నాం. ఎవరైనా సరే చేరాలని అనుకుంటే ఒక మాట మీద మేము చర్చించుకోనే జరుగుతూ ఉంది. కానీ ఎక్కడా కూడా పొరపచ్చాలు లేవు, తేవడానికి కూడా ప్రయత్నాలు చేస్తారు వీళ్ళు. అదే ప్రక్రియ. అంటే రాజకీయాలు ఎంత దిగజారిపోయినాయి అన్నది చెప్తా ఉన్నాం. ప్రతిపక్షంలోని ఉండడానికి ఇష్టపడట్ల, ప్రతిపక్షాన్ని ఆస్వాదించలేకపోతా ఉన్నారు. ప్రతిపక్షం అన్నది నిజంగా పని చేయాలి అని అనుకున్న వాడికి, క్షేత్రస్థాయిలో ప్రజల యొక్క సమస్యలను అవగాహన చేసుకోవాలనుకున్న వాడికి, నాయకుడిగా ఎదగాలనుకున్న వాడికి ప్రతిపక్షం ఒక అవకాశం. అలాంటి అవకాశాన్ని కూడా తీసుకోలేక ఐదు సంవత్సరాలు సుఖపడిపోయి వైసీపీ పార్టీలో వాళ్ళు ఇలాంటి రాజకీయాలు చేస్తారు. ఇది జోగి రమేష్ గారు భరత్రామో కాదు, అందరూ అదే తత్వంలో ఉన్నారు. అవకాశం ఇస్తే గేట్లు ఓపెన్ చేస్తే ఖాళీ వైసీపీ పార్టీ. కానీ మాకు కొన్ని విలువలు ఉన్నాయి, ఏం చేయాలో తెలుసు. నేను మరలా చెప్తా ఉన్నాను, అక్కడ ఏదో కష్టం ఉండో, నీ ఆత్మాభిమానం దెబ్బతినో, లేకపోతే నీకు రాజకీయంగా నీ యొక్క ఉన్నత నీ యొక్క ఉన్నతమైన ఎదుగుదలని ఓర్వలేనితనం ఉందంటే నువ్వు ఒక నిర్ణయం తీసుకొని పార్టీ వదిలి నువ్వు బయటికి పోవడం అన్నది ధర్మం. కానీ అన్ని విధాలైన గౌరవాలు పొంది పదవులు పొంది మళ్ళీ ఇక్కడికి వస్తున్నావు అని అంటే స్వార్థ రాజకీయాలు ఎలా నడుస్తున్నాయన్నది అర్థం చేసుకోవాలి. ఏదేమైనా ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఒక చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉంది. ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడంలో కానీ, పెట్టుబడులు ఆకర్షించడంలో కానీ అన్ని విధాలుగా కూడా కృషి చేస్తూ ఉన్నాం. చివరాఖరిగా మళ్ళా చెప్తా ఉన్నాం, వైఎస్ఆర్సీపీ అన్నది వారి యొక్క సంపద, కల్తీ మద్యం అన్నది వారు ఒక బ్రాండ్ అంబాసిడర్స్. కల్తీ మద్యానికి కానీ నాసిరకం మందుకు కానీ ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడారు కాబట్టి బుద్ధి చెప్పి ప్రజలు ఇళ్లల్లో కూర్చోపెట్టారు. అయినా సిగ్గు లేకుండా ఇంకా బయటకు వచ్చి దుష్ప్రచారం చేస్తున్నారంటే ప్రజలు అర్థం చేసుకోవాలి. వాళ్ళ మధ్యన వైఎస్ఆర్సీపీకి కూటమి నాయకత్వానికి మధ్యన వ్యత్యాసం అర్థం చేసుకోవాలని తెలియచేసుకుంటూ ధన్యవాదాలు.